మూఢనమ్మకాలకు మనం మూఢనమ్మకాలను ఏం చేద్దాం? ఈ విధంగా కాలు కింద తొక్కి పడేద్దాం. మూఢనమ్మకాలను ఏం చేద్దాం? కాలు కింద తొక్కి పడేద్దాం. ఇటువంటి మూర్ఖమైనటువంటి పనులు చేసి మన మీ మిత్రుడు ప్లస్ డాక్టర్ కర్నల్ బిక్షపతి ఒక చిన్న విన్నపం. చూడండి, ఇక్కడ నేను అయ్యప్ప స్వామి గుడి దగ్గర కానీ ఇక్కడికి వస్తుంటే ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూడడం జరిగింది. ఈ సంఘటనలో మీరు చూడొచ్చు, నేను పట్టుకుంటే నాకు ఏ అభ్యంతరం లేదు. కొబ్బరికాయ సో ఇక్కడ చూడండి, ఇక్కడ చుట్టుపక్కల ఇది బాణాపురం పోయే దారి. అయ్యప్ప స్వామి గుడికి వద్దామనే టైంకి ఇక్కడ ఒక మూర్ఖత్వం నేను నా దృష్టిలో చూడడం జరిగింది. చూడు ఇక్కడ సరళ ఫోటోలు అడు మిత్రులారా చూడండి, ఈ ఏరియాలో ఒక కవర్లా ఒక కొబ్బరికాయ ఒక కొబ్బరికాయ బహుశా ఒక కోడిగుడ్డు ఇది పెట్టడం జరిగింది. దీంట్లో కొన్ని నిమ్మకాయలు కూడా ఉన్నాయి. కోడిగుడ్డు, నిమ్మకాయ, సో ఇవన్నీ మిరపకాయలు, ఇవన్నీ ఒక కూరకు సంబంధించినవి. ఇక్కడ చూడండి, మనం ఆ ఏ సమాజంలో బతుకుతున్నాం, మూఢనమ్మకాలకు అంతులేని ఒక వాతావరణంలో మనం బతుకుతున్నాం. ఈ నిమ్మకాయలు, ఈ కోడిగుడ్లు, ఈ మిరపకాయలతోటి మంచి కూర, కొబ్బరికాయతోటి కొబ్బరి పచ్చడి, కొబ్బరి ఆమ్లెట్, కోడిగుడ్డుతోటి ఆమ్లెట్, నిమ్మకాయతోటి పులిహోర చేసుకోవచ్చు. సో ఇటువంటి మంచి పోషక పదార్థాన్ని ఈ రోడ్డు మీద పెట్టి ఆరోగ్యం బాగుపడుతుంది అంటే ఏమైనా అర్థం ఉందా? సో నేను ఈ ముఖ్యంగా నేను నాకు మీ అందరికి చెప్పాలనుకున్న ఆలోచన ఏంటంటే, ఒక సైనికుడిగా, దేశ భద్రతలో ఉన్న ఒక సైనికుడిగా, ఒక డాక్టర్గా నేను ప్రస్తుతం ఇక్కడే జనగాంలో వైద్యం చేస్తున్నాను. నేను ప్రతిరోజు వివిధ రకాల పేషెంట్లను నేను చూస్తున్నాను. పెద్ద పెద్ద బొట్లు, తర్వాత చేతికి వివిధ రకాల కడియాలు, వివిధ రకాల ఉంగరాలు, వివిధ రకాల తాయితలు, వివిధ మెడలో వివిధ రకాలైన గొలుసులు, దారాలు, ఇవన్నిటితోటి మనకి ఏం కనిపిస్తుందంటే ఒక మానసిక వికలాంగత. మన యొక్క సంస్కృతి మనం గౌరవిద్దాం, మన దేవతలను మనం గౌరవిద్దాం, మన పూజలను మనం గౌరవిద్దాం, మన పెద్దలను మనం గౌరవిస్తాం. కానీ ఒక కొబ్బరికాయ పెట్టి, ఒక కోడిగుడ్డు పెట్టి, ఒక మిరపకాయ పెట్టి ఏదో అక్కడ తీసేసి నా యొక్క జబ్బు అక్కడ పడేస్తే పోతుందంటే ఆ శాస్త్రానికి ఏ మూలాధారం లేని, ఏ ఆధారం లేనిటువంటి శాస్త్రం ఇది. ఇది చాలా మూర్ఖత్వం. ఈ మూర్ఖత్వం అనేది విపరీతమై ఎక్కువై సమాజానికి ఒక వేరే ఒక రకమైనటువంటి దారి తీసే ప్రమాదాలు చాలా ఉన్నాయి. మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే మనకున్నటువంటి గ్రామ దేవతలు కావచ్చు, ఏ దేవతలు కావచ్చు, వేదాల పరంగా కావచ్చు, ఏదైనా పర్లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరు ఏ దేవుని పూజిస్తారు అనేది మీ పర్సనల్. కానీ మూడు నమ్మకాలు దేవతల పూజలు అనేది రెండు వేరు. మూడు నమ్మకాలు మనకు వద్దు. మనం ఒకప్పుడు చంద్రుని దేవుడు అనుకున్నాం, చంద్రుని పైన మన దగ్గర శాటిలైట్స్ పోయినాయి, రాకెట్స్ పోయినాయి, మార్స్ అనుకున్నారు, మార్స్, సాటర్న్, ఇవన్నీ శాస్త్రం అనేది విపరీతంగా పెరిగిన సందర్భంలో ఇటువంటి పరిస్థితులను మనం ఎదుర్కోవటం అంటే ఇది ఒక మానసిక వికలాంగత. నేను చెప్పేది ఒక డాక్టర్గా నేను చెప్పేది ఏంటంటే జబ్బు అనేది హెల్త్ వాస్తవంగా ఒక డెఫినేషన్ ఏంటంటే physical health, mental health, social health, మూడు డొమైన్స్ ఉంటాయి. సో ఇది మానసికంగా ఎవరైతే వికలాంగత ఉంటుందో వాళ్ళు చేసేటువంటి పనులు ఇవి. నేను మీ ఇటు నేను ఇక్కడ తీసుకొని చేతిలో పట్టుకొని నిమ్మకాయలు, కోడిగుడ్లు, నాకు ఎటువంటి భయం లేదండి. నాకు అసలు వీటి గురించి భయం అనే శబ్దమే రాదు. ఇది తప్పు అని నేను చెప్పనేది మీకు మీకు కొన్ని ఉన్నటువంటి కొన్ని మూఢనమ్మకాలను బహుశా తోసిపుచ్చాలని, ఆ మూఢనమ్మకాలు తీసేయాలన్నట్టు ఒక చిన్న థింగ్ ఇది. అందుకని ఇది ఒక చిన్న వీడియో చేస్తున్నాను ఇక్కడ. నేను చూసి నా యొక్క మనసు విచలించి, ఈ మనసు బాధపడి నేను చూస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే దయచేసి మూఢనమ్మకాలు నమ్మకండి. ఈ మూఢనమ్మకాలు అనుకొని పెద్ద పెద్ద జబ్బులను దాచిపెట్టుకొని అది మానసికమైన జబ్బులు, విపరీతమైనటువంటి మానసిక జబ్బుల విషయానికి వస్తే చాలా పెద్ద పెద్ద సెజోఫ్రీనియా అని, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్స్ అని చాలా కుటుంబాలు బాధపడి O C D, obsessive compulsive and schizophrenia ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి పనులు ఇవి. మనం మీకు మళ్ళీ చెప్తున్నా, మీకు నచ్చిన పూజలు, మీరు దేవతలు, మీరు ఏది ఉంగరం గింగరం మీ ఇష్టం. కానీ విషయం ఏంటంటే ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మకండి, డబ్బులు పొడగొట్టుకోకండి, మానసికంగా ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకండి. శాస్త్రాలు పెరుగుతున్నాయి, శాస్త్రం పెరుగుతుంది, సైన్స్ పెరుగుతుంది. మనం సైన్స్ ప్రకారం వెళ్దాం, శాస్త్రం ప్రకారం వెళ్దాం. జబ్బుంటే వైద్యుని చూయించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మూఢనమ్మకాలకు మనం మూఢనమ్మకాలను ఏం చేద్దాం, ఈ విధంగా కాలు కింద తొక్కి పడేద్దాం. మూఢనమ్మకాలను ఏం చేద్దాం, కాలు కింద తొక్కి పడేద్దాం. ఇటువంటి మూర్ఖమైనటువంటి పనులు చేసి మన ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు. పిల్లలకు ముఖ్యంగా ఇటువంటివి చెప్పి వాళ్ళ యొక్క పెరుగుదలను ఆపొద్దు. నేను ఈ కొబ్బరికాయను తీసుకొని ఇప్పుడు మీరు చూడండి, ఈ కొబ్బరికాయ నాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఈ కొబ్బరికాయని కొట్టి నేను వాటర్ కూడా తాగుతున్నాను, నాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఎటువంటి పినికిలా ఇది అందరూ మూర్ఖత్వం కాబట్టి సో మీ అందరి యొక్క భయాన్ని దూరం చేయడం కొరకు నేను సూచించాను.
మీ యొక్క కర్నల్ భిక్షపతి డాక్టర్ మీ యొక్క సేవలు.